దాచి రోజు మందు కొట్టే రోజు ఆనందాలు ఏంట్రా పార్ట్నర్స్ బాగున్నారా టైం పాస్ కి మందు చాలా ముఖ్యం బాస్ అవునరా ఖచ్చితంగా అరే రాజు ఏంట్రా హనీ ఈ రోజు టీషర్ట్ వేసుకొస్తున్నాడు ఇలాడీలకే కిలాడి రాయి హనీ అని పాకెట్ లేదంట్రా క్యాష్ లేదని నైస్ గా అనుకోవాలి అంతేనా షర్ట్ వేసుకొచ్చినప్పుడు అర్థం చేసుకోవాలిరా క్యాష్ నిల్లు నిల్లు అని గుర్తుంచుకో ఒక్కొక్కరు షేరు రెండు వందల రూపాయలు షేరింగ్ పార్ట్నర్ రేపు ఉదయం న్యూ ఇయర్ చెప్పేటప్పటికల్లా నీ డబ్బులు ఇచ్చేస్తాను నువ్వు ఇవ్వలేదంటే ఇవ్వలేదంటే న్యూ ఇయర్ కి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందని ఆనందపడు గవర్నమెంట్ రేయ్ రేపే న్యూ ఇయర్ రేపటితో ఈ మందు గుడ్ బై చెప్పేస్తున్నాం అందరి దగ్గర ఇందుకే కదరా మనం తిట్లు తింటున్నాం దీనివల్ల మన ఆరోగ్యం పాడైపోయినా పర్వాలేదురా మన క్యారెక్టర్ చెడిపోయిందిరా మనకు అసలు క్యారెక్టర్ అనేది ఉందంటావా గుడ్డుకు వచ్చాను రేపటి నుంచి కొత్త జీవితంతో గొప్ప లక్ష్యంతో కుటుంబంలో అందరూ మెచ్చుకునే విధంగా మంచి మనిషిలా బతకాలరా ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోయినప్పుడు ఒక విషాదకర వార్త ప్రఖ్యాత రాజకీయ నాయకుడు ప్రజా నాయకుడు అయిన అన్న కేడి కేశవరావు గారు ఈ రోజు స్వర్గస్థులయ్యారు ఈ వార్త వినగానే ప్రజలందరూ బోరు బోరున విలపించి వారి అంతిమ యాత్రలో పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం జనసమూహం మధ్య ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోవాలని కోరికరా మన కౌన్సిలర్ విభూతి సుప్రమణ్యం రేపటి ఎమ్మెల్యే విభూతి సుబ్రహ్మణ్యం కాబోయే చీఫ్ మినిస్టర్ సుబ్రహ్మణ్యం ప్రధానమంత్రి విభూతి సుబ్రహ్మణ్యం రాబోయే కాలంలో అమెరికా ప్రెసిడెంట్ విభూతి సుబ్రహ్మణ్యం ఏంటి నేను నిన్ను బాగా ఎత్తేసినట్టుగా కలగన్నావు కదా నేను నిన్ను ఎంత ఎత్తేస్తే నేను అంత కింద పడ్డం రేయ్ ఈ రోజుతో ఈ దరిద్రాన్ని వదిలేస్తున్నావు నోటేయండి రా లేండ్రా ట్రోరా ట్రో ట్రో ఆ నువ్వు పెద్ద రాజకీయ నాయకుడు అయితే ఏం చేస్తావురా ఏమోరా శక్తి వంచం లేకుండా ప్రజలకు సేవ చేస్తాను నువ్వేం చేస్తావ్ రా పేదలందరికీ ఉచిత గృహాలు ఇవ్వడానికి కొన్ని కోట్లు కావాలిగా దాన్ని సెంట్రల్ నుంచి రప్పిస్తాను ముందు ముందుకు నాకు కావాల్సింది ఇచ్చేయండిరా నీకు మమ్మల్ని చంపుతుంటాం చెప్తావురా ఏ సినిమా మీరందరూ ఇళ్ళకి ఫోన్ చేసి అమ్మ నాన్న సారీ చెప్పండి రా వాళ్ళు తిట్టిన తిట్లని తిట్లుగా తీసుకోకండి ఆశీర్వాదంగా తీసుకోండి నేను చేస్తాను ఏంటి నాన్న రేపటి నుంచి మందు నాన్న నిజమా నిజం నీమీదొట్టు నాన్న మాట్లాడు ఏంటి అమ్మా ఇక నుంచి నువ్వు ఇచ్చే కాఫీ తప్ప ఇంకేది తాగనమ్మా ఆ కాఫీ కూడా మానేస్తానమ్మా మావయ్యా ఏంటి నేను మీ అమ్మాయి భర్తని మాట్లాడుతున్నాను మావయ్యా నిజంగా ఇక మందు ముట్టుకోను మావయ్య ఇక మీ చెప్పులకు అసలు పనే ఉండదు మావయ్య మంచి మాట చెప్పేవాళ్ళు నేటి యువతకి మనం ఒక ఆదర్శం కావాలరా కమిటీ ఆధ్వర్యంలో అందరికి ఈ సంవత్సరంతో ఈ తాగుని వదిలేస్తున్నాం రా ప్రతి సంవత్సరం మనం మందు మానేస్తామని చెప్తూనే ఉన్నాం కానీ మనం ఇలా లాగిస్తూనే ఉన్నాం కదా వదిలేరా మన ప్లస్ పాయింటే మన మైనస్ పాయింట్ రా అసలు మైనస్ లేని మనిషి ఎవడున్నాడో చెప్పరా ఆ మైనస్ ఎంత ఉంది అన్నదే ముఖ్యం కాకపోతే ఆ మైనస్ మనకు కొంచెం ఎక్కువ ఉంది అరే ఈ రోజు బాగా మిక్స్ చేసి మజాగా తాగుతూ గుడ్ బై చెప్పేద్దాం రా నేటి తాగుబోతులే రేపటి త్యాగమూర్తులను నిరూపిద్దా ఐదారు తాగాం అంత తాగి వచ్చాకే మా కోడిని లాగించాం సిస్టరు పెళ్లిలో నా ఫ్రెండ్స్ తాగేశాం ఫదరు డబ్బుతో అప్పనంగా తూగాం బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేస్తూనే ఈ రుంపిలోన మేమే దిగిపోయాం రా ఫ్రెండ్షిప్ లో ఎవడైనా నో ఏమైనా నో ఏదైనా నో ఈ రోజు నుంచి మందుకు నో అడవలకి నో ఫైట్లకి నో విరక్తికి నో చచ్చిన మందుకు నో ఒక పొరంబోకు ముందు నాతో మందే తాగించ కనిపిస్తే ఇక్కడ కాల్ చేస్తారా అరే ఎన్నెన్నో న్యూ లో ఏవేవో వదిలేసా మీ రోజే మనం వదిలేద్దాంరా రోజు ఓ నీతి బోర్డు మీద బాగానే రాస్తావు కానీ నీలో ఆ లక్షణ లేవు ఎవరు చెప్పారయ్యా లేవని ఇదిగోనండి బాగా ఫ్రెండ్స్ తో తిరగాలి బాగా తాగాలి బాగా అమ్మా నాన్నలతో తిట్లు తినాలి తర్వాత రాబోయే ఎలక్షన్స్ లో కౌన్సిలర్ అవ్వాలి ఈ పాటికి నువ్వు మీ నాన్న చేతికి అంది రావాల్సింది తమరేం చేశారు నా వయసులో మీ నాన్నకి బాగా సంపాదించి పెట్టారా మా ఇచ్చే ఓసి కాఫీ తాగడానికి వచ్చావు నోరు ముసుకొని తాగిడిపో చిన్న లేకుండా అరే నువ్వేంటన్నా అసలు వీడు మనిషి అయితేనే పట్టించుకోవడానికి పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవత అమ్మా కంటికి వెలుగమ్మా తన లాలి పాటలోని మధురిమని కాకపడుతుంది ఏంటమ్మా వేడి నీళ్ళు సరే అలా షాంపూ ఇచ్చే తల స్నానం చేసినట్టు అవుతుంది అమ్మంటే అమృతమూర్తిరా తను గోరు ముద్దలు తినిపించి ముద్దలు తినిపించాలంటే ఐ వాంట్ ఎమోషనల్ ఆ పెళ్లికి మా నాన్న బైక్ కొనిచ్చారు పెళ్లి రెండేళ్ళు అవుతున్నా రోజు పెట్రోల్ కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది నీకు సిగ్గులజ్జ లేవా అవేవి లేవని తెలుసు కూడా ఎందుకు పదే పదే అడుగుతావు నువ్వు కూడా ఫస్ట్ నైట్ లో చాలా సిగ్గుపడ్డావు కదా ఇప్పుడు సిగ్గుపడుతున్నావా సిగ్గు నాకు ఫస్ట్ లో ఉండేది నువ్వు మీ నాన్న చేత చెప్పుతో కొట్టించినప్పుడే దాన్ని వదిలేసా సరే గానీ నాన్న తిరగడానికి పోలేదా పోతున్నా రాను రాను భార్యలు రారా రోరాని పిలవడం ఫ్యాషన్ అయిపోయింది వీడితో సిగ్గులేని జన్మ చంపుకు తినడానికి పుట్టాడు ఆ క్లాస్ అన్నం పెట్టమ్మా నీకే చెప్తున్నా ఇక మీద వీడికి ఇంట్లో అన్నం పెట్టామంటే నేను ఇంట్లో ఉండను చూసావా పెద్ద బెదిరిస్తున్నాడు నేను అన్నం తినదలుచుకోలేదు ఆయనతో చెప్పు నాకు వేడిగా టిఫిన్ పెట్టమ్మా మైండ్ కేర్ఫుల్ ముప్పై రోజులు ఇంగ్లీషా నా మీద ప్రయోగిస్తావా నాకు పౌరుషం ఉంది నాకు దేవుడిచ్చిన రెండు చేతులు రెండు కాళ్ళు బానే ఉన్నాయి నేను ఎందుకు మీద ఆధారపడాలి అంతటి నేను వెళ్ళి తెచ్చుకుందంటాను పెట్టమ్మా చిరా పెట్టుకుంటా అబ్బా అంటే ఇది పల్లె పూల ఉంది ఓయ్ చూసుమోయా నీ ఉమ్మ అసలే విషయం ఊరు మొత్తం కలరాలు అంటువ్యాధులు నేను రాజకీయ నాయకుడు కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించేది నిన్నే నా నువ్వు తిన్నావా ఇది మా అబ్బ కొడుకుల మధ్య గొడవ నువ్వు తిన్నానా నువ్వు తిను నువ్వు తినరా నానా తిను కేశవ తండ్రి సుబ్రహ్మణ్యం తండ్రి ఇలా కోపంతో రగిలిపోతున్నారే వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులేనండోయ్ ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవటానికి కారణం వాళ్ళ పిల్లలిద్దరూ మాట్లాడుకోవటమే చిన్న వయసులో వీళ్ళ తండ్రుల్లాగే వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ చూడపరావు చెప్పి చెప్పి విసిగిపోయాను నీ కొడుకుని అదుపులో పెట్టు వాడు నా కొడుకుని చెడగొడుతున్నాడు శ్రీనివాస్ మీ అబ్బాయి మా అబ్బాయిని చెడగొడు వీళ్ళిద్దరు రజనీ ఫ్యాన్స్ అండి బిల్లా కేశవ రంగా సుబ్రహ్మణ్యం వీళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టాలని ఎన్నో జిమిక్స్ చేసి చూశారు కానీ వీళ్ళిద్దరూ మాయ చేసి విడగొట్టారు ఎందుకంటే అలాంటిది పెద్దవాళ్ళిద్దరికంటే ప్రేమిస్తే వాళ్ళ స్నేహం కట్ అయిపోతుందని అమ్మాయిల వంక చూడమే మానేశారు ఇలా ఎంత కాలం సాగుతుందో మనం చూద్దాం ఆస్తి పోయినా పర్వాలేదు ఆత్మగౌరవం పోకూడదు ఇన్ని అన్నారు నువ్వు ఎలా తట్టుకున్నావు ప్రజానాయకుడు అవ్వాలంటే అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తీరాలి మనం సంపాదించలేకపోవచ్చు కానీ మనం దేనికి పనికిరాని వాళ్ళం అంటే ఎలా రా అదే తట్టుకోలేకపోతున్నాం పడుకున్నప్పుడు కూడా కాళ్ళు ఆడిస్తున్నా పడుకోవాలరా లేదంటే చచ్చిపోయామని చెప్పి తీసుకెళ్ళి తగలెట్టేస్తారు అసలే మన నెలలో మా నాళ్ళకు అంత ప్రేమ ఉంది ఒక రోజు చూస్తారు రెండు రోజులు చూస్తారు మూడో రోజు విషయం పెట్టి చంపేస్తారు అందుకేగా నేను కుక్కను పెంచుకున్నాను అది తిన్న తర్వాతే నేను తింటాను తెలుసా నేను కూడా కుక్కను పెంచుతున్నా అది నేను తిన్న తర్వాతే తినడం మొదలు పెడుతుంది సింహ ఫోన్ తీసి సార్ బిజీగా ఉన్నారని చెప్పరా హలో సారు బిజీగా ఉన్నానని చెప్పమని చెప్పారు కానీ ఆయన ఊరికే నడుం వాల్చి కాళ్ళ మీద కాల్సి పడుకున్నారు మీరు మాట్లాడాలి అంటే ఆయన బిజీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి మన కాన్సెప్టే మన ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదురా రా రానివ్వండి లోకల్ ఎలక్షన్ లోకల్ ఎలక్షన్స్ వస్తాయి ఆ ఎలక్షన్స్ లో మీరు నిలబడితేనే కదా సమస్య అంతా నిజంగానే రా నిజం మనం ఎలక్షన్ లో నిలబడితే మనకి ఎన్ని ఓట్లు పడతారా బాలే అడిగేవరా మా ఇంట్లో మూడు ఓట్లు మీ ఇంట్లో నాలుగు ఓట్లు ఈ ఇంట్లో మూడు ఓట్లు పది ఓట్లు కన్ఫామ్ రా అరే నోరు మూసుకోరా మనల్ని నమ్మి మన ఇంట్లో వాళ్ళు ఒక్క ఓటు కూడా వేరు వీళ్ళని అస్సలు నమ్మలేము ప్రస్తుతానికి నీదొక ఓటు నాదొక ఓటు మొత్తానికి రెండు ఓట్లు కన్ఫర్మ్ అందుకని ఈ క్షణం నుంచి మనం ఒక్క ఓటు పెంచుకోవడానికి ట్రై చేయాలరా నమస్తే ఓటర్ మహాశయ రే ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నారు మీరు వచ్చేయండి మన ఎమ్మెల్యే మీటింగ్కి వాడే మీటింగ్ వెళ్ళడం లేదు ఈ మనందరికీ చేయడానికి వచ్చిన మన ప్రీతమ నేత ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా అదిరిపోకుండా బెదిరిపోకుండా నిలబడ్డ ధీరులు మన బాధలు తెచ్చే బంధువు ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన వారికి ఇదే మా సాదర ఆహ్వానం ఆ పూల చీర కట్టుకుంటే ముసలిగా ఆవిడ పేరెంటు తెలుసుకున్నాడు అలాగే తలకి ఎర్రగుడ్డ కట్టుకున్నాడే అవును అతని కూడా సరోజమ్మ బాగున్నావాధవయ్యా ఎలా ఉన్నావు బాగున్నావా నవ్వులతో విచ్చేసి నాకు ఆహ్వానం పలుకుతున్న నా సోదరులారా సోదరి మణులారా ఆదిశక్తికి ప్రతిరూపాలైన మహిళా మణులారా మాతృమూర్తులారా మీ అందరికి నా ఈ సభని ఎంతో గొప్పగా ఎలా ఏర్పాటు చేశారంటే ఆప్యాయతని అరిటాకు వేసి అన్యోన్యతని అన్నాన్ని బట్టించి ప్రేమనే పప్పుతో కలిపి ముద్దలు తిరిపించే నా సోదరి సోదరి మీరంతా అవును ఇదంతా నా భక్తువారం ఎంత కష్టపడడం రక్తంలోనే రాజకీయం పుట్టిందన్నారు సుభాష్ చంద్రబోస్ శాంతి మార్గంలోనే స్వరాజ్యం వచ్చిందన్నారు గాంధీ పెట్టు నాజి కెలుదలు ప్రజలు నేటి రాజకీయాలను ముందుండి నడిపించడానికి యువత ఎంతో అవసరం అధికార పార్టీ వాళ్ళని అడుగుతున్నాను ఇండియానే వడికిచ్చే ఎకనమికల్ దర్మికం గురించి మీకు తెలుసా అని ఇంగని నీకు ఎవర రాసి ఇచ్చాడు ఆ అడిగి రంగం బట్టాల రా బాబు జపాన్ అడుగుతున్నాను ఇంగ్లాండ్ ప్రశ్నిస్తున్నాను అంతెందుకు అమెరికాస్తున్నారు మాట్లాడితే ఇంకెవ్వరినివడే మేము చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నారు మీరు చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటారా అది రాళ్లను విసిరి తరిమి తరిమి కొట్టి ఉమ్మి చీదరించుకొని బయటకు తెరమేసిన జనాల్ని పోగేసుకొని వచ్చే పార్టీ కాదు మాది ఈ ఎమ్మెల్యే డబ్బులిచ్చు కొనలేరు ఎందుకంటే పిలిస్తే చాలు రావడానికి ఈ నియోజకవర్గం నాకెప్పటికీ కంచుకోట లాంటిది కోట్లను బీటపడిన సంగతి వచ్చాను మీ కోసం మార్పు మీ కైవసం ఈ ఊరికి పట్టాభిషేకం ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి ఈ కుళ్ళు రాజకీయాలను ధరిమి కొడదాం త్వరలో రాపోయే మన స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం చెప్పింది చేస్తాం మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను నమస్తే ఏంటంత స్పీడ్ గా వస్తున్నారు వీళ్ళకి సెటిల్మెంట్ చేయాలి సార్ వీళ్ళందరూ మనం పిలిచిన జనాల లేకపోతే ఈ రోజుల్లో ఎవరు వస్తారా గారు అందరికి డబ్బులు బిర్యానీ ప్యాకెట్లు డబ్బులు తీసుకోవడం ఎన్ని నాటకాలు వేయాల్సి అవుతుంది డబ్బులు ఉన్నానా అన్నా మేము మొత్తం ఐదు చప్పట్లు కొట్టాం మొత్తం రెండు వేల ఐదు వందలు ఇవ్వు

చెప్తులు గుప్తుడు బాబులో ఉన్నాడు ఈ గుంపులు కూడా లెక్కలేసాడు అన్నా ముసలాలకు శాలువా ఇచ్చినట్టు పోజ్ ఇచ్చి నటించారు అది మర్చిపోయినట్టున్నారు అయ్యో అవన్నీ ఎందుకన్నా ఆయన ఎక్స్ఎంఎల్ఏ ఎక్స్ఎంఎల్ అని మనమే గుర్తు చేయాల్సి వస్తుంది మర్చిపోయి అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోతా ఉంటాడు దానికి ఏం చేస్తాం అసెంబ్లీకి వెళ్తే కానీ నిద్రపోడేమో ఓ పట్టు పట్టుసాలు ఇవ్వండి మంచి కాస్ట్లీ పట్టండి ఇప్పుడే స్టాక్ వచ్చింది వస్తామన్నా మనం ఇప్పుడు ఎవరినైనా కలిస్తే బాగుంటుందే బాబు మీరు రోజు నా బారుకొచ్చి వచ్చి మందు తాగుతున్నారు దానికి నాకెంతకైనా సాలువాక సన్మానం చేస్తారు మీరు బాగుండాలి అయ్యా ప్రేమ కంటే శాలువాక విలువ చూస్తున్నారా రెండు ఓట్లు కన్ఫర్మ్ రా మొత్తం నాలుగు ఓట్లు ఒరే ఉండండి రా ఇంకో శాలువా మిగిలిందిరా ఇదిగో మంచిది వాడికి ఎందుకురా షాల్ కప్పారు అనవసరంగా ఓటు వేస్ట్ అయిపోయిందిగా ఏయ్ ఎలక్షన్ టైంకి వాడికి 18 ఏళ్ళు వచ్చేస్తాయి అడ్వాన్స్ బుకింగ్ రా నీది ఎంత దూరం హలో జనరల్ చల్లగా మూడు వీర్లో వీరు లేవు 10 రూపాయలు ఎక్కువ ఇస్తా అయితే ఇస్తా ఆ పటరా ఎస్ఎం ఆపరా స్పీకింగ్ ప్లాట్‌ఫామ్ టు కాళీగా ఉంది లైన్ ఇస్ క్లియర్ ఏయ్ నన్ను చూసి హేళనగా ఒక నవ్వు నవ్వొన్రా ఎందుకు నమ్మున్నా తెలుసా చెప్పరా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు ఆ రోజు భోగి పండగ ఊరంతా భోగి మంటలతో సంగడిగా ఉంది ఆ రోజు మా అమ్మ బిర్లా సినిమా చూస్తుంది అప్పుడే అమ్మకి ప్రసవ నోట్లు మొదలాయి ఎరా చెప్పమనేగా అడిగాను చంపమనే అడిగాను ఇప్పుడు ఎందుకులా హస్కీ వైస్లో మాట్లాడుతున్నాను జరిగింది స్ట్రెయిట్గా చెప్పొచ్చు కదా ఆ రోజే నేను పుట్టానురా ఆ రోజు నుంచి ఒక నోట్ బుక్ కొని బుక్కు కొన్న ఖర్చు ఐదు రూపాయలు రాసి మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు మా నాన్న సరే తర్వాత చెప్పు అన్న ప్రాసన డ్రెస్సు కొనిచ్చింది ట్యూషన్లు చేపించింది తిన్నది ఖర్చు పెట్టింది సమస్తం అన్ని ఖర్చులు ఆ బుక్కులు రాసి పెట్టుకున్నాడురా మాకు ఎవరికి అవసరం తెలియదు పొద్దున్నే పెళ్లి సంబంధం గురించి చెప్తూ ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు పెళ్లి కూతురు వాళ్ళు చూడడానికి వస్తున్నారు ఏంటి పెళ్లి కూతురు నన్ను చూడడానికి వస్తుందా ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడడానికి వస్తారా దానికే నేను చాలా బాధపడ్డాను వెళ్ళి ఆ సంబంధమే నీ కట్నంగా ఏడు లక్షల రూపాయలు అమ్మాయికి పది కాసల బంగారం ముచ్చటగా ఒక సుజుకి బైకు అన్ని ఇస్తామన్నారు అడ్వాన్స్ గా లక్ష తీసుకున్నాను అడ్వాన్స్ తీసుకున్నావా నేను వాటన్నిటి ఒప్పుకోనని చెప్పేసి ఆ తర్వాత గొడవ చాలా పెద్దగా అయిపోయింది మామూలుగా నా వల్ల కాదు నీ వల్ల కాదంటే పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు అప్పు ఉంది నా అప్పు తీర్చు నువ్వు ఎక్కడికైనా బాగుంటాడు ఏం చేయాలి అర్థం కాలేదురా కొడరా మొత్తం డైరీలను తీసుకొచ్చేసాడు ఇరవై ఏడు డైరీలు ఉన్నారా నేను చూసి షాక్ అయిపోయింది తెలుసా ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలిరా నేను చూస్తుంటే నాకు చాలా బాధ వస్తుందిరా ఒరే హనీ ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు ఊళ్ళో సత్రాలు కూడా లేవు కదా నీ రూమ్ ఉందిగా ఒరే నమ్మబుద్ధి అవడం లేదురా ఇలాంటి ఉంటాడా అది కాదురా నా సందేహం ఏంటంటే నీకి ఎంత రోషం ఉందా పౌరుషం సిగ్గు లజ్జ అభిమానం ఇవన్నీ ఉన్నాయా ఉన్న పడంగా ఇల్లు బయటకు వచ్చేసావు ఉంది నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా దాన్ని అలాగే భద్రపరచుకోరా ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు నేను ఒక కథ చెప్పనా ఏంటి నేను కథ చెప్పానా నువ్వు నిజమే చెప్పావులే నేను ఒకటి చెప్తాను విను కానీ కోపడే కిలాడీ రంగు పిక్చర్ చూసి కన్నా కదా నన్ను కన్న కథ కాదురా ప్రేమలో పడ్డ కథ షటర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్ నేను అన్నయ్యని కాదు సుబ్రహ్మణ్యాన్ని ఇంతకు ముందులాగా అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య ఏంటి ఈ షట్టర్ కొంచెం బయట లేపగలరా ప్లీజ్ ఓటు కదా ఏం పాప మా ఫ్రెండ్స్ అందరూ బేబీ అని పిలుస్తారు సినిమా ఉంది తెలుసా ఏం సినిమా పెద్దపురం పాప తెలీదే ఎవరు హీరో హీరో తో పనిలేదండి మ్యాట్రే హీరో సిడి కావాలా వద్దా షట్టర్ లేపినందుకు థాంక్స్ తనని మళ్ళీ కలిసాను రా పెట్రోల్ అయిపోయిందా మా దగ్గర పెట్రోల్ ఎప్పుడూ ఉంటది లెఫ్ట్ ఇవ్వనా వద్దండి నిన్న హెల్ప్ చేశారు కదా అని రోజు హెల్ప్ చేద్దాం అనుకున్నాను హెల్ప్ చేస్తాను అంటారు తర్వాత లవ్ చేస్తున్నాను అంటారు పొరా క్రా నా హెల్ప్ చేయండి అవుతారు లైక్ చేయకో అన్ లైక్ చేయ్ కొంచెం ముందు చూసి నడపండి గుంటలుంటాయి భయపడకండి నేను మళ్ళీ గుంటల్లో పడేయండి లేండి ఇలాగే ఆడపిల్లలు వెనక ఉండి చాలామంది కుర్రాళ్ళు గుంటల్లో పడిపోయారు అది మగ వాళ్ళకి శాపం అండి అన్నా వంద రూపాయలకు పెట్రోల్ పోయండి తమ్ముడి దగ్గర తీసుకోండి అలాగే మేడం తమ్ముడా దీనికంటే బండి తోసుకుని తోసుకొనొచ్చుండొచ్చేమో ఈ వంద రూపాయలకు నేను పడ్డ పాటలు నాకే తెలుసు భయపడకండి క్యాష్ తిరిగి ఇచ్చేస్తాను గోడకి వేసిన సున్నము అమ్మాయిలకి ఇచ్చిన డబ్బులు తిరిగి రానే రావు అవునా రావా

ఇంకొకటి షర్టర్లు లేపుతున్నాడు రోజుకొకడు వస్తూ ఉంటాడా మనిషి కూడా బాగున్నాడా ఐదు కాఫీలు ఇవ్వండి ఏంటి దీన్ని ఐదు జెరాక్స్ కాఫీలు తీసి ఇమ్మన్నాను డెవలప్ చేయొచ్చు కదా ఒరిజినల్ కంటే ఇవి బాగున్నాయి అందంగానూ ఉన్నాయి ఆడపిల్ల కొంచెం సరదాగా మాట్లాడితే చాలు ఇదిగోండి మీ వందలో మిగిలిన డబ్బులు అబ్బయ నా డబ్బులు తిరిగొచ్చాయి నేను ఒకటి చెప్తే తప్పుగా అనుకోరుగా మీరు బాగా ఫ్యామిలీ టైప్ గాను హోమ్లీ టైప్ గాను అందంగాను ఉన్నారు మీ వెనకబడి ఒక లవ్ చేస్తున్నాను అనొచ్చు వాణ్ణి లవ్ చేసి పాడైపోకండి ప్లీజ్ మీ అమ్మ నాన్న ఓ సంబంధం చూసి వీడిని పెళ్లి చేసుకో బాగుపడతామని చెప్తారు దాన్ని నమ్మి మోసపోకండి ప్లీజ్ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు సుబ్రహ్మణ్యం విభూతి పండు నేను తలెత్తే అమ్మాయిని చూడకుండా నేల వైపే చూసే టైప్ అండి కానీ అది తప్పని మీరు ప్రూవ్ చేశారు నువ్వేదో ఉత్తమ మాట్లాడుతున్నావేంటి అవి నా నోట్ల నాకే తెలియకుండా వచ్చేస్తున్నాయి నా నోట్ల నుంచి కూడా ఏవేవో వస్తున్నాయి ఇప్పుడు మా నాన్న వచ్చే టైం అయితే ఇది మనకు గుడ్ బై చెప్పుకోవాల్సిన టైం మీ నాన్నని అడిగానని చెప్పండి మీ అమ్మని మీకు దిష్టి తీయమని చెప్పండి ఏ నా కళ్ళు నీపై పడ్డాయి ఆ నువ్వు మీ అమ్మతో చెప్పి మిరపకాయలు దిష్టి తీయించుకో అది గాలి సోకితేనే కదా తీస్తారు అందుకే మిమ్మల్ని మీరే దయ్యం అని చెప్పుకోకండి ప్లీజ్ పండు దుమ్ము ఒక ఊరిలో ఇద్దరు మంచి మిత్రులు ఉండేవాడు ఒకడేమో ఒక అమ్మాయిని లవ్ చేశాడు ఇంకొకడు ఇంకో అమ్మాయిని హత్య చేశాడు వీళ్ళిద్దరిలో ఎవరు ప్రశాంతంగా ఉండగలరో చెప్ప ప్రేమించినవాడే నీ మోహం హత్య చేసినవాడు హత్య కంటే ప్రేమ చాలా ఘోరమైందిరా నువ్వు స్నేహానికి పనికిరావురా ఎందుకురా కేశవా మనం ఎవరిని ప్రేమించకూడదు వాళ్ళు మన స్నేహాన్ని విడదీస్తారని చెప్పావు ఇప్పుడేమో ఇలా నువ్వే చెప్పావుగా ఒక్కొక్క ఓటు మనకు ముఖ్యమని ఇది మనకు ఓటు మావా లవ్ ఓటు తన బంధువులు మనకేస్తారు నువ్వు ఒక అమ్మాయిని పట్టరా నన్ను ఎంత మంది అమ్మాయిలు అప్రోచ్ అయ్యారో తెలుసా నీ కోసం అందరిని వదిలేసుకున్నాను రా ఐ కామెడీ చూసామంటారా అండి అడ్రస్ అడగడానికి వచ్చిన వాళ్ళు అందరినీ ఐలు చెప్పడానికి వచ్చారు అనుకుంటున్నాడు ఏంట్రా ఈ వేళ ఈ కోతి పిచ్చి చేస్లేం చేయకుండా కూర్చుందేంటో పద్మావతి ఏంటి నీతులు బోధిస్తున్నావా ఇదిగో స్వీట్ తీసుకో ఏంటండి స్వీట్ తీసుకొచ్చారు స్వీట్ ఇవ్వడానికి ఒక కారణం ఉంది ఇదిగో నువ్వు కూడా తీసుకో ఎందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా నేను ఫుల్ కడుపు మంటతో ఉన్నాను ఏంటి గ్యాస్టిక్ ప్రాబ్లమా వెళ్ళు స్వీట్ ఇచ్చేసెళ్ళు అన్నాను ఇదిగో తిను పద్మావతి నేను చెప్పే విషయానికి నువ్వు చాలా ఆనందపడతావు లోపలికి రా చెప్తాను ఎవరుగా మాట్లాడే టెన్షన్ లేదంటాకాలమ్మలు ఏం మనవాడు వాడిని కొట్టాడు వాడు మనవాడిని కొట్టాడు చూడటానికి నా రెండు కళ్ళు చాలేదనుకో మామూలుగా కొట్టుకోలేదు ఇక మన వాడి గురించి మనం దిగులు పడాల్సిన అవసరమే లేదు వాడిద్దరూ రైలు పట్టాలా విడిపోయారనుకో ఎక్కడ పారిపోతున్నావు నువ్వు సోమవారం వస్తే రెండు వందల యాభై గ్రాముల చక్కని కోడిపుంజు మాంసం లేదంటే గుడ్లు పెట్టని లేత కోడిని తెచ్చి అలాగే కోసి ఫ్రై చేసి ఫ్రై చేసి తినాలి మంగళవారం హాలిడే మరుసటి రోజున చక్కటి పొటేలు బోన్స్ తెచ్చుకుని దానిలో మసాలా పెప్పర్ సాల్ట్ కొంచెం మాంసం ఇవన్నీ కలిపి సూప్ పెట్టుకుని ఆస్వాదిస్తూ ఒప్పట్టు పట్టాలి మర్నాడు అరకిలో కొరమేన్లు కొని క్లీన్ చేసి వేయించిన పచ్చిమిర్చి ఉల్లిపాయల్లో వీటిని కూడా కలిపి దోర దూరంగా ఫ్రై చేసి కొత్తిమీర చల్లి వేడిగా అన్నం వండి అరిటాకుని తీసుకొచ్చి దానిలో ఇవన్నీ వడ్డించుకుని అలా వేడి వేడిగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది మీరు జీవితాన్ని ఇంతగా ఎలా ఆస్వాదిస్తున్నారు నాకు తెలిసినంతలో మనిషి యాభై యాభై సంవత్సరాల వరకు కష్టపడి సంపాదించారు ఆ తర్వాత సేవింగ్స్ చేసుకున్న డబ్బులతో సుఖంగా జీవించాలి కొంతమంది సంపాదించేదొకరు జలసా చేసేదొకరు బతుకుతున్నారు అది తప్పు కదా అవునా